Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సిఆర్డిఏ భవనం ఆరంభం చేశారు. ప్రారంభోత్సవం కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఇంకా అధికారిక కార్యక్రమాలన్నీ బిల్డింగ్ నుంచి జరుగుతాయి. దాదాపు ఎన్నో సంవత్సరాల నిరీక్షణ తర్వాత మొత్తానికి అన్ని మార్పులు చేర్పులు అన్నిటితోటి కూడా నిర్లక్ష్యానికి గురైన ఈరోజు చేశారు. సంతోషం, బాగుంది, well and appreciated. If I'm not wrong, రూపాయి జీతగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని నేను కూడా విమర్శించా. మరి ఆయన చేసినటువంటి ఖర్చులు ఏంటి అని ఒక లిస్ట్ ఆ రోజు ప్రొజెక్ట్ చేయడం జరిగింది మీ ముందు. ఎంతెంత ఖర్చు పెట్టారు ఆయన ప్యాలెస్కి సంబంధించి, అలాగే ఆయన పరిపాలనలో గతంలో విశాఖలో సిఐఏ సమ్మిట్ జరిగినప్పుడు చిన్నబాబు చిరుతిండికి పాతిక లక్షలను తప్పుడు ప్రచారం చేసి ఏ విధంగా అయితే డెఫమేషన్ కేసు ఎదుర్కొంటున్నారో, పరువు నష్టం దావా ఎదుర్కొంటున్నారో, దాని తర్వాత ప్రజల్లో వచ్చినటువంటివి జీవో నెంబర్లో సైతం జీవో నెంబర్ నూట అరవై లోటస్ పాండ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కెమెరాల ఖర్చు, సీసీ కెమెరాలు పన్నెండున్నర లక్షలు. లోటస్ పాండ్ అంటే హైదరాబాద్, తెలంగాణ, అక్కడ బాత్రూముల కోసం పన్నెండు లక్షలు. జీవో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది తాడేపల్లి చుట్టూ వ్యూ కట్టర్ ఏదైతే ఉందో దానికి రెండున్నర కోట్లు, మూడున్నర కోట్లు. జీవో నెంబర్ నూట ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు గంటలు ఎలక్ట్రీషియన్ అందుబాటులో ఉండడానికి ఎనిమిదిన్నర లక్షలు. జీవో నెంబర్ నూట నలభై ఆరు ట్రాన్స్ఫార్మర్ కోసం తొంభై ఏడు లక్షలు. సీసీటీవీ సోలార్ ఫెన్సింగ్ ఒకటిన్నర కోట్లు. తాడేపల్లి ప్యాలెస్లో ఏసీలకి ఎనభై లక్షలు. అదే తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి అది సొంత ఇల్లు అండి, అది ప్రభుత్వ భవనం కాదు, అది ప్రభుత్వ భవనం కాదు, సొంత ఇల్లు. తర్వాత లైట్లు పెట్టడానికి పదకొండున్నర లక్షలు. సెక్రటేరియట్లో ఉన్న ఇన్వర్టర్ని తీసుకొచ్చి ఇక్కడ బిగించడానికి పదకొండు లక్షలు. జీవో నెంబర్ నూట ముప్పై రెండులో ఇంటికి వెళ్ళే రోడ్డు వేయడానికి ఒక కిలోమీటర్ రోడ్డుకి ఐదు కోట్లు. జీవో నెంబర్ మూడు వందల ఎనిమిది టేబుల్స్ కుర్చీలు కొనడానికి ముప్పై తొమ్మిది లక్షలు. నూట ముప్పై మూడు జీవో నెంబరు హెలిప్యాడ్ దాకా వెళ్ళడానికి ఇంటి నుంచి రోడ్డుకి ఫెన్సింగ్ వేయడానికి మొత్తం నలభై లక్షలు. శాశ్వత ఐరన్ ఫ్రేమ్స్ గ్రిల్స్ పెట్టడానికి డెబ్బై ఐదు లక్షలు. అక్కడ మరుగుదొడ్లు కట్టడానికి నలభై మూడున్నర లక్షలు. సెక్యూరిటీ పోస్టులు గేట్లు శాశ్వతంగా పెట్టడానికి ముప్పై ఒక్క లక్షలు. అలాగే జీవో నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది కూలర్లు పెట్టడానికి ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు. జీవో నెంబర్ మూడు వందల ముప్పై కిటికీలు పెట్టడానికి డెబ్బై మూడు లక్షలు. మూడు వందల ఇరవై తొమ్మిది జీవో నెంబర్ ప్రమాణ స్వీకారానికి ఎలక్ట్రికల్ లైటింగ్ పెట్టడానికి ఇరవై రెండు లక్షలు. వెళ్ళినందుకు ఒక పర్యటన కోసం జెరూసలేం దానికి వెళ్ళినందుకు ప్రభుత్వ ఖర్చు ఇరవై రెండు పాయింట్ ఐదు రెండు లక్షలు. జీవో నెంబర్ రెండు వందల యాభై నాలుగు ఎలక్ట్రికల్ లైటింగ్ కోసం ప్రమాణ స్వీకారానికి ఇదంతా అయిపోయింది. తాత్కాలిక పనుల కోసం తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు. జీవో నెంబర్ పదహారు వందల తొమ్మిది ఆయన ఫ్రెండ్ శ్రీకాంత్ రెడ్డి ఉండడానికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ అద్దె కోసం లక్ష ఐదు వేల ఖర్చులకి. పదిహేడు వందల నలభై రెండు బూడి ముత్యాల నాయుడు గారికి బెజవాడలో ఒక అపార్ట్మెంట్ భవనం అద్దె కోసం లక్ష రూపాయలు ఐదు వేల ఖర్చు. జీవో నెంబర్ పదిహేడు వందల నలభై ఒకటి దాడిశెట్టి రాజాకి సేమ్ లక్ష రూపాయలు ఐదు వేల ఖర్చు. జీవో నెంబర్ పదిహేడు వందల నలభై మూడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉండడానికి విజయవాడ అపార్ట్మెంట్ అద్దె కోసం లక్ష ఇంకో ఐదు వేలు ఖర్చు. మిగతా వాళ్ళకి ఇలాగే కప్పులు కొనడానికి వాటికి లక్షన్నర చొప్పున అందరికీ ఇచ్చి ఫర్నిచర్ కొనుక్కోవడానికి మూడు లక్షలు ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళారని చెప్పి ఆ రోజు ఇదే డీటెయిల్స్ చెప్పడం జరిగింది. అది ప్రభుత్వ భవనం కాదు.
రెండో పాయింట్, జగన్మోహన్ రెడ్డిని మరి ఇంతగా విమర్శించాం కదా, నెలకి రూపాయే జీతం తీసుకుంటున్నాడు, మరి ఇన్ని ఖర్చులు చేశాడు ఆయన, ప్రభుత్వం ఏమైనా రికవరీ చేసిందా మరి అని చెప్పి ప్రశ్నించాం కదా. మరి ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాతే కదా జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు ఇంట్లో కూర్చోబెట్టారు ప్రజలు. ఇవి చెయ్యరు అనే కదా కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటిది, ఇవి చెయ్యరనే కదా కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటిది. మరి ముఖ్యమంత్రి నివాసం పేరు మీద ఒక పక్కన నేను ఇంకొక పోస్ట్ చూసా, ఏమని, ముఖ్యమంత్రి సొంత నివాసం రెడీ అవుతోంది అని చెప్పి. వెల్, మంచిదే. మరి అమరావతిలో ప్రభుత్వ భవనాలు వీటికి సంబంధించి అంటే ఈ రాజకీయ నాయకులు పాలకులుగా వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళ సెక్యూరిటీ అని ఇంకోటని వాళ్ళ సొంత ఇళ్ళకి ఏం చేసుకున్నప్పటికీ కూడా అది ప్రభుత్వ ఖర్చే అవుతుంది. వాళ్ళ సొంత ఇంటికి అవి చేసుకోవడానికి వీలు లేదు. ఎగ్జాంపుల్ కావాలంటే చెప్తా, చాలామందికి నిష్ఠూరంగా అనిపించినప్పటికీ కూడా రాజశేఖర్ రెడ్డి గారు హైదరాబాద్లో ముఖ్యమంత్రి అధికారిక నివాసం అంటూ అప్పట్లో ఏదీ లేదు, ఎవరి కొంపలు వాళ్ళవే. ఆ రోజు చంద్రబాబు నాయుడుకున్నటువంటి ఆ రెండు గదులు ఇల్లు ఏదైతే ఉందో అది మాత్రమే అక్కడ ఉంది, దానికే చేశారు అప్పట్లో. సరే, అప్పటికి ఇంకా ప్రభుత్వ భవనాలు ముఖ్యమంత్రికి అధికార నివాసం అంటే ఇది కట్టలేదు కాబట్టి కేవలం ఎమ్మెల్యే క్వార్టర్లు, మినిస్టర్ క్వార్టర్లు ఇవే ఉన్నాయి కాబట్టి మరి దాంట్లో ఉండడానికి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలించాయో లేదో తెలీదు, ఎవరికి వాళ్ళకి పెట్టుకున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లేదు, ప్రభుత్వ భవనం అనేది ఒకటి ఉండాలి, ముఖ్యమంత్రి అధికారిక నివాసం అని బేగంపేట రోడ్లో క్యాంప్ ఆఫీస్ ఒకటి ఏర్పాటు చేశారు, ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అని. ఇప్పుడు అదే క్యాంప్ ఆఫీస్ దాటి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ప్రజాభవన్ లేదు ప్రగతి భవన్ అని చెప్పి ఏదైతే బీఆర్ఎస్ నేతృత్వంలో కట్టించారో అది ఉంది. అది ప్రజలు ఇచ్చినటువంటి సొమ్ముతో ప్రభుత్వం కోసం కట్టినటువంటిది. సో దాంట్లోనే ఉంటున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో మరి ఆయన నివాసంలోనే ఉంటున్నారు, ఇక్కడేమో డిప్యూటీ సీఎం గారు ఉంటున్నారు. అక్కడి వరకు ఓకే, బాగానే ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కరకట్ట మీద ఇల్లు ఏదైతే ఉందో అది ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వాలి. అది ప్రైవేటు భవనమా అది ప్రైవేటు భవనమా లేదంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నారు చూసారా, ల్యాండ్ అక్విజిషన్లో ఏదైతే తీసుకున్నారో దాంట్లో ప్రభుత్వానికి దాఖలు పడినటువంటి భవనమా, అది ఒకటి క్లారిటీ ఇవ్వాలి. కొన్నిసార్లు ఏమో దానికి రెంట్ కడుతున్నాము అని అంటారు, కొన్నిసార్లు ఏమో అది నా ఇల్లు అని అంటారు, కొన్నిసార్లు ఏమో లేదు లేదు అది ప్రభుత్వానికి జమ అయిపోయింది కాబట్టి అది ప్రభుత్వ భవనం కిందే ఉంటుంది, ముఖ్యమంత్రి అధికారిక నివాసం కింద దాన్ని మేము చూస్తున్నామని మళ్ళీ ఇంకోసారి అంటారు. ఈ కన్ఫ్యూజన్ ఏంటి? ఈ ఈ కన్ఫ్యూజ్ స్టేట్మెంట్ ఏంటి? దీని మీద అసలు కనీసం జిఏడి వాళ్ళు కానీ, సీఎంఓ వాళ్ళు కానీ, మున్సిపల్ శాఖ వాళ్ళు కానీ ఎవరన్నా ఎప్పుడన్నా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారా? ఎందుకు ఈ మాట అంటున్నా, గత సంవత్సరం అక్టోబర్లో ఈ ఇంటికి సంబంధించి బ్యూటిఫికేషన్స్ పేరుతోటో లేదంటే ఇతరత్రా ఉన్నటువంటి వాటితోటో కొన్ని జీవో నెంబర్లు ఇష్యూ చేశారు. ఆర్అండ్బి వాళ్ళు బిల్డింగ్స్కి సంబంధించినటువంటి దాంట్లో డీటెయిల్స్ వాళ్ళు మెన్షన్ చేయడం అనేది జరిగింది.
వైసీపీ వాళ్ళు ఇప్పుడు దానికి సంబంధించి అధికారిక వాళ్ళ సోషల్ మీడియా అధికారిక ఖాతాలో వాళ్ళు అడుగుతున్నటువంటిది, విజనరీగా చెప్పుకునే బాబు ఉంటున్నదే కరకట్ట మీద అక్రమ కొంపలో, దాని హంగులకు మళ్ళా తొంభై ఐదు లక్షల ప్రజాధనం ఖర్చు, సొమ్ము నీది కాకపోతే సముద్రంలో కూడా పందిరేయిస్తావు దొంగ బాబు, ఇంత నిస్సిగ్గుగా బతకడం దేశంలో నీకు తప్ప ఇంకెవరికి సాధ్యం కాదేమో. బాబు కరకట్ట కొంపకి ప్రజల డబ్బుతో సోకు, మరుగుదొడ్లు, శానిటేషన్, నీటి సరఫరా మరమ్మతులకే ఇరవై లక్షలట. ఓవరాల్గా కరకట్ట కొంపకి మరమ్మతుల కోసం తొంభై ఐదు లక్షలు విడుదల. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో ప్రస్తుతం దేశంలోనే రిచెస్ట్ సీఎంగా ఉన్న చంద్రబాబు మరి ప్రజలు కష్టపడి కట్టిన ట్యాక్స్లతో కరకట్ట కొంపకి సోకులా. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కరకట్ట కొంప కోసం కోటి నలభై నాలుగు లక్షలు ఖర్చు పెట్టిన చంద్రబాబు ఎవడి అబ్బ సొమ్మని ఇలా ప్రజాధనం తగలేస్తున్నావు. సంవత్సరానికి కోటి రూపాయల పైన కరకట్ట కొంప కోసం ఖర్చు పెడుతున్న ముఖ్యమంత్రి Chandrababu. Looter Lokesh, C B N fail C M, మోసగాడు బాబు, శాడిస్ట్ చంద్రబాబు. జీవో నెంబర్లు వీళ్ళు ఇచ్చినటువంటిది ఆర్ఎన్బి చూస్తే జీవో నెంబర్ ఐదు వందల ముప్పై ఎనిమిది పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దీంట్లో భాగంగా ఇచ్చినటువంటిది ఇరవై ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఈ రిపేర్లు, వాటర్ సప్లై, శానిటరీ ఐటమ్స్ ఇవన్నీ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ హోమ్ అని చెప్పి రిలీజ్ చేశారు. Camp residence of honourable chief minister Andhra Pradesh, Undavalli, Tadepalli మండలం, గుంటూరు జిల్లా. ఎమర్జెంట్ రిపేర్స్ పాతిక లక్షలు. Emergent repairs to police barracks, toilet blocks, sentry points, containers for security officials, helipad around honourable chief minister of Andhra Pradesh camp residence, Undavalli, Tadepalli మండలం పాతిక లక్షలు. Providing repairs water supply and sanitary items to existing toilets, existing toilets and security officials and honourable chief minister of Andhra Pradesh camp residence, Undavalli పాతిక లక్షలు. Providing repairs to water supply and sanitary items to existing toilets దానికి ఒక ఇరవై లక్షలు, మొత్తం తొంభై ఐదు లక్షల రూపాయలు. జీవో నెంబర్ ఐదు వందల ముప్పై ఎనిమిది. ఇక రెండవది జీవో నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి డేటెడ్ ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. Same R and B building sanc sanctioned కోటి నలభై నాలుగు లక్షలు. V V I P works at all honourable A P C M residence, Undavalli, Guntur district. ఇక్కడ ఏమేం చేశారయ్యా అంటే repairs and replacements of existing solar power fencing with new items honourable C M ఇరవై ఒక్క లక్షలు. Providing additional cameras in existing C C T V systems honourable C M residence ఎనభై ఒక్క లక్షలు. Repairs to access controls like U V S S, hydraulic bollards, retractable gates, tyre killers ఇది ఒక నలభై రెండు లక్షలు, మొత్తం కోటి నలభై నాలుగు లక్షలు దీనికి సంవత్సరం క్రితం పెట్టారు. అంటే ఇక్కడ వీళ్ళు అంటున్నటువంటి ప్రకారం సంవత్సరానికి కోటి రూపాయలు దీని మెయింటెనెన్స్కి కడుతున్నారు అని చెప్పి వీళ్ళు అన్నారు. సంవత్సరానికి కోటి రూపాయల పైన కరకట్ట కొంప కోసం ఖర్చు పెడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అని అంటున్నారు. ప్రభుత్వం అధికారికంగా ముఖ్యమంత్రి నివాసం ఏది ఏర్పాటు చేయలేదా? ముఖ్యమంత్రులు ఎవరిళ్లలో వాళ్ళు ఉండి ప్రజల సొమ్ముతోటి ఈ విధంగా చేసుకోవచ్చా?
కేంద్ర ప్రభుత్వం దీనికి ఏమన్నా ఇస్తుందా అడిషనల్గా? ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అడిషనల్ ఫోర్సెస్, ఈ ఎన్ఎస్జీ కమాండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండడం కోసం సెక్యూరిటీ బ్యారక్స్ అని, వాళ్ళకి అక్కడ ఫెసిలిటీస్ అని ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవిజన్ ఏమైనా ఉందా వీళ్ళు ఇచ్చేటువంటిది? లేదు, కంప్లీట్ స్టేట్ ఆర్అండ్బి వాళ్ళ నుంచి రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి పన్నుల నుంచే ఇది వెళ్తుందా? దీనికి సమాధానాలు కావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతలా విమర్శించినప్పుడు అదే పనులు వీళ్ళు చేసినప్పుడు వీళ్ళని కూడా విమర్శించి తీరాల్సిందే, విమర్శించి తీరాల్సిందే, అందులో డౌట్ అయితే లేదు. మీరు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నైనా చేయండి, ఏదైనా చేయండి. ఎందుకంటే చాలా తప్పుడు ఆరోపణలు ఒకనొక రోజు వచ్చినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి పాత ఇంటిని కూలగొట్టి కొత్త ఇల్లు కట్టుకునే సమయంలో తాజ్ వివాంతలోనో ఆర్ హయత్లోనో ఉన్నప్పుడు ప్రభుత్వ సొమ్మునే ఇదిగో అక్కడ హోటల్లో ఉండడం కోసం అని చెప్పి దాదాపు ఏడాదిన్నర రెండేళ్ల పాటు చంద్రబాబు నాయుడు కుటుంబం అంతా కూడా ప్రభుత్వ సొమ్ముని రోజుకు మూడు లక్షలు నాలుగు లక్షలు తగలేసి అక్కడ ఉన్నారు అన్నదానికి హెరిటేజ్ కంపెనీ నుంచి భువనేశ్వర్ గారు అఫీషియల్గా లెటర్ హెడ్ కూడా రిలీజ్ చేశారు. ప్రతి పైసా కూడా ఇక్కడ సీఎం రెసిడెన్సీకి సంబంధించి, అది సారీ ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి గారి రెసిడెన్స్ అని అనుకుందాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్న రోజుల్లో అప్పుడే దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటే ముఖ్యమంత్రి గారి నివాసం అన్న పాయింట్లో హోటల్లో స్టే చేసినందుకు గాను ఇదిగో ఇంత కట్టారు ఇచ్చేశారు అన్నదానికి లెక్కాపత్రం వాళ్ళు చూపించారు. మరి అక్కడ అంత క్లియర్గా చూపించినప్పుడు ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ తాడేపల్లి హౌస్ని ఏదైతే మనం అన్నామో అది ప్రభుత్వంది కాదు, అది ప్రైవేట్ది, జగన్మోహన్ రెడ్డి సొంతది. దానికి మరి ప్రజల సొమ్ముతోటి ఇప్పటికీ కూడా ఇంకా మెయింటెనెన్స్ ఇవన్నీ చేయడం అంటే ఎలాగా అన్నటువంటి ఒక పాయింట్ అన్నాము. ఇక్కడ ఈ ఉండవల్లిలో ఉన్నటువంటి కరకట్ట మీద ఉన్న ఆ నివాస గృహం ఏదైతే ఉందో మరి అది లింగమనేని ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళదా? వాళ్ళకు కూడా లీజుకి వాళ్ళకి ఏమైనా అమౌంట్ కడుతున్నారా? ఆర్ఎల్స్ ఏ ప్రాతిపదికన ఇవన్నీ చేస్తున్నారు? ముఖ్యమంత్రి భద్రత మీద కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, అది తప్పదు, ఓకే. కానీ ఇలాగా ఇన్ని లక్షలు ఇలా ఖర్చు అవుతాయా? సామాన్యుడి ఇంటికి ఏ విధంగా అవుతుందో తెలుసు. మరి అలాంటిది ముఖ్యమంత్రి అంటే విఐపి, వివిఐపి అంటే ఇందాక చెప్పినట్టుగా ఋషికొండలో పంతొమ్మిది లక్షలు పెట్టి కొన్నట్టుగా కడుక్కునేది అలాంటివి ఏమైనా ఇక్కడ కొని పెడతారా? అంత లగ్జరీ ప్ర ప్రజల సొమ్ముతోటి అవసరమా అనేది ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. మరి దీని మీద చెప్పాల్సిన వాళ్ళు సమాధానం చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయాలి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.